E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి లోటస్ బార్ జిమ్ పక్కన, అలాగే మనకి కదిరి ప్రాంతం అంతా సుపరిచితమైనటువంటి మన బైపాస్ రోడ్ అండి. బైపాస్ రోడ్లో పాపులర్ షూమార్ట్ ముందర, మరి అలాగే మనకి అరబిక్ రెస్టారెంట్ పక్కన నూతనంగా ప్రారంభించినటువంటి గ్రాండ్గా ఓపెనింగ్ చేయబడినటువంటి మనకి మమో మ్యాజిక్ కేఫ్ ఊతప్పం. మరి ఈ యొక్క కేఫ్ నందు వివిధ రకాలైనటువంటి మనకి ఉదయం బ్రేక్ఫాస్ట్లో కూడా వివిధ అంటే మనకి ఈ కాలానికి తగ్గ అనుగుణంగా మరి ఈ యొక్క మమో మ్యూజిక్ కేఫ్లో చాలా రుచికరమైనటువంటి మరి మంచి టిఫిన్స్ లభించును. మరి అలాగే సాయంకాలము సంధ్యవేళ మనకి ఫాస్ట్ ఫుడ్ కూడా వివిధ రకాలైనటువంటివి అన్నీ కూడా మనకు లభిస్తాయి. మరి ముఖ్యంగా ఇదంతా మనం ఒకసారి చూస్తే సిటీలో ఉన్న అట్మాస్ఫియర్ అంతా మనకు కనబడుతున్నటువంటిది మనకు ఒకసారి గమనించవచ్చు. మొత్తం అంతా కూడా లొకేషన్ అంతా కూడా బాగా ఫ్యామిలీతో వచ్చి తినడానికి మోమో మ్యాజిక్ కేఫ్ నందు మంచి సౌకర్యవంతంగా ఇక్కడ మనం చూడొచ్చు. చిల్డ్రన్స్తో ఫ్యామిలీతో అంతా కూడా వచ్చి మరి మనము గ్రాండ్గా కూడా చాలా రిచ్గా మరి తినడానికి వెసులుబాటు ఈ కైఫ్ వాళ్ళు మనకంతా కూడా చేయించినటువంటి చూడొచ్చు. మరి విత్ ఏసీతో. మరి అది కాకుండా చిన్న చిన్న ఫంక్షన్స్ కావచ్చు, బర్త్డే ఫంక్షన్స్ కావచ్చు, మరి చిన్న చిన్నవి ఏంటివన్నా కూడా మనకి ఇక్కడ జరుపుకోవడానికి కూడా వెసులుబాటు అనేటువంటిది కూడా ఉన్నట్లు మనకు అట్మాస్ఫియర్ అర్థమవుతుంది. మరి ఇక్కడ ఫ్యామిలీతో సౌకర్యవంతంగా ఆహ్లాదకరంగా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో మరి ఈ యొక్క కైఫ్ నందు అన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. మరి ఇక్కడ మనం చూడొచ్చు, ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది పూరి అండి. పూరీలోకి కర్రీస్ రెండు ఇచ్చారు, మరి ఆనియన్ ఉంది. మరి అలాగే మనకి ఇక్కడ మనం ఒకసారి క్యాప్సికమ్ దోశ అంటండి, వెరైటీగా మనం ఈరోజు వింటున్నాము. చాలా రుచికరంగా కూడా చేశారు. మరి ఇది cheese pizza Uttapam, cheese pizza uttapam అండి.
Cheese pizza uttapam.
ఏ
Cheese pizza కుల్లా దోశ.
చీజ్ పిజ్జా కుల్లా దోశ అంట అండి. మరి పేపర్ దోశ సిటీస్లో మనం చూస్తున్నట్లు. పూరి కర్రీస్ క్యా
పూరి భాజీ.
కర్రీస్ రెండు కర్రీస్ ఇచ్చారు పూరీలోకి. మరి ఇక్కడ మనం చూస్తున్నాం అందరికి తెలిసినటువంటి ఉప్మా. మరి అలాగే మనకి ఇక్కడ ఏకే కేసరిబాత్. అంటే మనకి అన్నీ కూడా సిటీ మోడల్లో, సిటీ కల్చర్లో, మరి అంతా కూడా మంచి అట్మాస్ఫియర్లో మనకి రుచికరమైనటువంటివి వంటలంతా కూడా ఇక్కడ లభిస్తాయి. మరి ఈ యొక్క వంటలు ఏ విధంగా టేస్ట్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. అంటే కట్ చేయండి సార్. మరి ఒకసారి చూద్దాం టేస్ట్ ఎలాగున్నాయో. నాకు ఈ పూరి అంటే ఇష్టము, ఈ పూరి ఒకసారి తింటున్నాను. స్పూన్స్ కూడా ఇచ్చారండి. నేను ఊరగాయ అండి ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంది పూరి, నాకు ఇష్టమైన తిన్నాను ఆ ఫ్లేవరు. మరి ఇక్కడ ఉప్మా ఉంది, కేసరి ఉంది, పేపర్ దోశ ఉంది, మరి ఇప్పుడు చెప్పినటువంటివి అన్నీ కూడా ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా మంచి అట్మాస్ఫియరు, మంచి వాతావరణంలో తినడానికి సౌకర్యవంతంగా. మరి ఈవినింగ్ అంతా మనకి టిఫిన్ సెక్షన్ ఉంటుంది, మార్నింగ్ ఈవినింగ్ కూడా టిఫిన్ సెక్షన్తో పాటు
10.
అన్నీ కూడా దొరుకుతాయి. ఆన్లైన్ మరి బుకింగ్ కూడా ఉందండి.
Swiggy Zomato, Swiggy Zomato.
Online booking కూడా ఉంది. మరి వీళ్ళ నెంబర్ కూడా మన ఛానల్లో పెడతాము. మరి ఆన్లైన్ వీళ్ళకి ముందుగానే ఫోన్ చేసి చెప్తే మనకి కావాల్సినటువంటివి మనకి డోర్ డెలివరీ హై క్యా? డోర్ డెలివరీ హై అభినయ్ డోర్ డెలివరీ.
रोटी वगैरह नहीं।
చాలా బాగుందండి కొబ్బరి చట్నీ ఇది. ఊదప్పం టేస్ట్ చూద్దాం. చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి వచ్చి సందర్శించి, మరి ఇదే కాక మనం ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా వెసులుబాటుగా అనిపిస్తుంది నాకు. ఫంక్షన్ కూడా చేసుకుంటేకి వెసులుబాటు ఉంటుంది. మళ్ళీ ఫ్రైజెస్ కూడా మనకి కదిరి ప్రాంతానికి తగ్గట్టునే ఫ్రైజెస్ కూడా పెట్టారు వీళ్ళు. మళ్ళీ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోగలరని మనం తెలియజేసుకుంటున్నాం. చాలా టేస్టీగా ఉందండి.
ఉప్మా చాలా బాగుంది. మన ఇంట్లో తిన్నట్లే ఆ రుచి, ఆ టేస్ట్ తెలుస్తుంది. ఏ క్యా చీలే క్యా నామ్?
ये cheese capsicum dosa.
Cheese capsicum dosa. Cheese capsicum dosa అంటండి. తిందాం ఒకసారి. ఏ సాల్నా?
Sambar.
దీంట్లో ఒక కర్రీ ఇచ్చారు, సూపర్ టేస్టీగా ఉంది. మరి పేపర్ దోశ చూద్దాం sir.
Roast pepper dosa.
Roast pepper dosa అండి. మరి దీంట్లో కూడా రెండు మూడు కర్రీస్ ఇచ్చారు, చాలా టేస్టీగా ఉంది. కేసరి సార్, కేసరి అండి, నెయ్యితో చేశారు, చాలా బాగుంది పర్ఫెక్ట్గా. మళ్ళీ రుచులు అయితే జబర్దస్త్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా పిల్లలతో పాటు కుటుంబ సమేతంగా రావడానికి మంచి సౌకర్యంగా మన కదిరి ప్రాంత ప్రజలకి రుచికి అనుగుణంగా ప్రైజెస్ కూడా మన కదిరి ప్రాంత ప్రజలకి అనుగుణంగానే ప్రైజెస్ కూడా పెట్టారు. మరి ఈ బ్రాంచ్లో చాలా టేస్టీగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు సందర్శించి మరి ఇక్కడ లభించేటువంటి ఉదయం మనకి ఈ మనం చెప్పినట్లు మొత్తం అన్నీ కూడా మన ఇంట్లో ఉన్నట్లే ఉంటుంది. చాలా టేస్టీగా చేశారు. మంచి షెఫ్స్ కూడా వచ్చారు, షెఫర్స్. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకుంటున్నాం. అలాగే వీళ్ళ ఫోన్ నెంబర్ అండి. ఫోన్ నెంబర్ చెప్తున్నాం, 9652864489. మరొకసారి చెప్తున్నా, 9652864489 అండి. మరి ఆర్డర్కి వచ్చి ఇంకో నెంబరు, ఇది ఆర్డర్కి ఇంకో నెంబర్ చెప్తున్నాము, ఆర్డర్ నెంబర్ అండి. మరి ఆర్డర్ ముందుగానే మనకి వచ్చేటప్పుడు ముందుగానే మనం వాళ్ళకి ఫోన్ చేస్తే మరి ఆ ఆర్డర్ ప్రకారం మనకి తగ్గట్టు మనం వస్తానే అన్నీ రెడీగా పెట్టింటారు. మరి ఆర్డర్ చేయగల నెంబరు 9908098383. మరొకసారి చెప్తున్నా, 9908098383 అండి. మరి ఈ నెంబర్కి సంప్రదించవచ్చు, ఆర్డర్ ఇవ్వచ్చు. మరి మనకు కావాల్సినటువంటివి అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. మరి పొద్దున్నే టిఫిన్ సెక్షను, ఆఫ్టర్నూన్ నుండి మనకి ఈవినింగ్ మరి బ్రేక్ఫాస్ట్ అంటే మనకి ఫాస్ట్ ఫుడ్ కూడా, ఫాస్ట్ ఫుడ్కి సంబంధించినటువంటివి కూడా మనకి ఇక్కడ లభిస్తాయి, ఫాస్ట్ ఫుడ్ కూడా లభిస్తాయి. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని తెలియజేసుకుంటూ ఆర్డర్ ఇవ్వగల నెంబర్ మరొకసారి చెప్తున్నా, 9908098383, 9908098383 ఈ నెంబర్కి సంప్రదించితే మరి ఆర్డర్ మీద మీరు వచ్చే ముందే ఒక half an hour 1 hour before phone చేసి మనకు ఆర్డర్ ఇవ్వగలిగితే మరి ప్రిపరేషన్ చేసి పెట్టింటారు, ప్రిపేర్ చేసి పెట్టింటారు. మరి వస్తానే మనకి కావాల్సినటువంటివన్నీ కూడా మన ముందుకు వచ్చేకి అందులో మంచి ఏసీ, మంచి అట్మాస్ఫియరు, కుటుంబ సమేతంగా కూర్చోవడానికి ఇద్దరు పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, అంతా కూడా 10 మంది ఒక టేబుల్ మీద 10 మంది కూర్చోవడానికి కూడా సౌకర్యవంతంగా మనకి ఇక్కడ సిట్టింగ్ అనేటువంటి ఉంది. ఎక్కడా కూడా ఎటువంటిది కూడా ఇబ్బంది అనేటువంటిదే లేదు. మనం లోపలికి వస్తూనే ఎక్కడ ఒక మంచి అనుభూతి కలిగేటువంటి, పిల్లలు కూడా మంచి అనుభూతి, వేరే లొకేషన్లోకి వెళ్ళామా, వేరే సిటీలోకి వెళ్ళామా, వేరే ఏరియాలోకి వెళ్ళామా అనేటువంటి అట్మాస్ఫియర్ ఇక్కడ మంచి అట్మాస్ఫియర్ అండి. మరి ఈ అవకాశాన్ని కదిరి ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకుంటారని తెలియజేసుకుంటున్నాను.